జై నిజ గురుభ్యో నమః. శ్రీ యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదారవిందములకు ప్రణమిల్లుతూ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితంబైన గురువష్టకములు. సోదరా విను పుడమి యందున సిద్ధులైన ప్రసిద్ధులైనను, సోదరా విను పుడమి యందున సిద్ధులైన ప్రసిద్ధులైనను, మోదముత గురు పాద పద్మము మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. కళత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్ధి జాతం గురోరంఘ్రి పద్మే మనశ్చేన లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. సతియుసుతులు బంధు జనములు పౌత్రులును సౌధంబులున్నను, సతియుసుతులును బంధు జనములు పౌత్రులును సౌధంబులున్నను, భక్తి మీరగ గురుని పదములు మదిన నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. భార్య పుత్రులు మనుమలు బంధుమిత్రులు ధనవాహన వస్తు సౌధములు మొదలగు సంపదలన్నీయు కలవాడైనను అతని యొక్క మనస్సు గురుపాదములందు లగ్నము కానిచో అతని యొక్క జన్మ కేవలము వ్యర్థము. షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్యా కవిత్వాది గద్యం సుపద్యం కరోతి గురోరంఘ్రి పద్మే మనశ్చేన లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. వేద వేదాంగాది శాస్త్రములాదిగా బహు పద్య రచనలు, వేద వేదంగాది శాస్త్రములాదిగా బహు పద్య రచనలు వేద్యుడైనను గురుపదంబులు మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, విరుక్తము, కల్పము అను ఆరు వేదాంగములున్ను, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అను నాలుగు వేదములున్ను, వ్యాకరణము, తర్కము, వైశేషికము, పూర్వోత్తర మీమాంస ధర్మము అను ఆరు శాస్త్రములు చదివిన మహాపండితుడైనను, గద్య పద్య రచనలందు మహాకవి అయినను, అతని యొక్క మనస్సు గురుపాదములందు లగ్నము కానిచో అతని యొక్క జన్మ కేవలము వ్యర్థము. విదేశేషు మాన్యా స్వదేశేషు ధన్యా సదాచార నిత్యా సువృత్తిర్న చాన్యా గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. మాన్యుడైనను జగములందున సన్నుతాచార్యుండు అయినను, మాన్యుడైనను జగములందున సన్నుతాచార్యుండు అయినను, ధన్యుడైనను గురుపదంబులు మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. స్వదేశములందును విదేశములందును గొప్ప పేరు ప్రతిష్ట కలిగిన వాడైనను అతని యొక్క మనసు గురుపాదములందు లగ్నము కానిచో అతని యొక్క జన్మ కేవలము వ్యర్థము. క్షమామండలే భూప భూపాల బృందం సదా సేవ్యతే యస్య పాదారవిందం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. అనయముగ వసుదేశులాచే వినయముగ బహు సేవలందినా, అనయముగ వసుదేశులాచే వినయముగ బహు సేవలందినా, చెనుమీరగ గురుని పదములు మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. భూమండలమందరి రాజాదిరాజులచే ఎల్లప్పుడూ సేవలు పొందుతున్న పాదపద్మములు గల గొప్ప మహానుభావుండైనను అతని యొక్క మనస్సు గురుని పాదములందు లగ్నము కానిచో అతని జన్మ కేవలము వ్యర్థము. న భోగే న యోగే న వారాజ్యభోగే, న భోగే న యోగే న వారాజ్యభోగే, న కాంతాముఖేనైవ విత్తేషు యుక్తా గురోరంఘ్రి పద్మే మనశ్చేన లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. భార్య భోగ రాజ్యలక్ష్మీ భోగముల వైరాగ్యమందిన, భాగ్యభోగ రాజ్యలక్ష్మీ భోగముల వైరాగ్యముందిన యోగి అయినను గురుపదంబులు మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. సమస్తమైన భోగములందును యోగములందును రాజ్యభోగములందును కాంతాది భోగములందు వైరాగ్యము గల యోగి అయినప్పటికీ అతని యొక్క మనస్సు గురుని పాదములందు లగ్నము కానిచో అతని జన్మ కేవలము వ్యర్థము. యశో మే గతం దిక్షు దాన ప్రతాపా జగద్వస్తు సర్వంకరే యత్ప్రసాదాత్ గురోరంఘ్రి పద్మే మనశ్చేన లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. దాన ధర్మ యశస్సులున్నను అన్ని విధముల మాన్యుడైనను, దాన ధర్మ యశస్సులున్నను అన్ని విధముల మాన్యుడైనను వినయముగ సద్గురు పదంబులు మనసు నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. దాన ధర్మ యశస్సులు దిగంతముల వరకు వ్యాపించిన వాడైనను అతని యొక్క మనసు గురుని పాదములందు లగ్నము కానిచో అతని జన్మ కేవలము వ్యర్థము వ్యర్థము.
అరణ్యే నివాసో స్వగేహే చ కార్యా నదేహే మనోవర్తతే మే అనార్యే గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. కాననంబుల తిరుగుచుండి అనార్యదేహ భ్రాంతి వీడిన, కాననంబుల తిరుగుచుండి అనార్యదేహ భ్రాంతి వీడిన మానితంబుగ గురుని పదములు మనసు నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. అరణ్యములందు నివసించు వాడైనను లేక స్వగృహమునందు నివసించు వాడైనను అలానే సమస్త కార్యములు నిర్వహించుకొను సమర్థుడైనను అశాశ్వతమైన దేహమునందు భ్రాంతిని విడచి వర్తించువాడైనను అతని మనస్సు గురుపాదములందు లగ్నము కానిచో అతని యొక్క జన్మ కేవలము వ్యర్థము. అనర్గాని రత్నాని యుక్తాని సమ్యక్ సమాలింగితా కామిని యామినీషు గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తత కిం తత కిం తత కిం తత కిం. మణియు మాణిక్యములు భామామణులతో శ్రీమంతుడైనను, మణియు మాణిక్యములు భామామణులతో శ్రీమంతుడైనను పూర్ణుడౌ శ్రీ గురుపదంబులు మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరాగ మరకత మాణిక్య నీల ప్రవాళంబులను నవరత్నములు కలిగిన మహా ఐశ్వర్య సంపన్నుడైనను అనుకూల విమల కుశల సత్కులజ సుశీల అను 5 శుభలక్షణములు గల భార్య యొక్క అనురాగము పొందుచున్నను అలాంటి పుణ్య పురుషుడైనను అతని మనస్సు గురుపాదములందు లగ్నము కానిచో అతని జన్మ నిరర్ధకము.
గురోరష్టకం యః పఠేత్పుణ్యదేహీ యతిర్భూపతిర్బ్రహ్మచారీ చ గేహీ లభేద్వాంఛితార్థం పరం బ్రహ్మ సౌఖ్యం గురోరుక్తమార్గే మనో యస్య లగ్నం. భక్తితో అశరీర సద్గురు పాదములు నెర నమ్మి గొల్చిన భక్తి ముక్తులు కల్గి జన్మబంధమును ద్రెంచు పరమార్థమును తెలుపు. ఇమ్మహీవాన్ పల్లెపుర శివరామ దీక్షిత పీఠమందుర సమరసంబుగ రామమిటు గురు కీర్తనము చేసే సోదరులకిది తెల్పే. సోదరా విను పొడమి ఎందున సిద్ధులైన ప్రసిద్ధులైనను మోదముతో గురు పాద పద్మము మదిని నిల్పనిచో నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము నిష్ప్రయోజనము జన్మ నిష్ప్రయోజనము. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.